లిక్కర్ కేసులో తిరుపతి జిల్లా చంద్రగిరి వైసీపీ సమన్వయకర్త చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సర్వోన్నత న్యాయస్థానంలో భారీ ఊరట దక్కిన సంగతి తెలిసిందే. రీసెంట్గా ఆయన ముందస్తు బెయిల్ని ఏపీ హైకోర్టు రద్దు చేయడం మనం చూసాం. లిక్కర్ కేసులో చెవిరెడ్డి మోహిత్కి 39వ నిందితుడిగా సిట్ అధికారులు చేర్చిన సంగతి తెలుసు మనకి. ఇదే కేసులో మోహిత్ రెడ్డి తండ్రి వైసీపీ సీనియర్ నాయకుడు భాస్కర్ రెడ్డికి 38వ నిందితుడయ్యారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని సిట్ అధికారులు జూన్ 18న అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి విజయవాడ జైల్లో రిమాండ్ ఖైదీగా భాస్కర్ రెడ్డి ఉన్నారు. అయితే ఇదే కేసులో మోహిత్ రెడ్డిని జైలుకి పంపించాలని కూటమి ప్రభుత్వం పట్టుదలతో ఉంది. ఇందులో భాగంగా లిక్కర్ ముడుపుల్ని తుడా చైర్మన్గా మోహిత్ రెడ్డి ప్రభుత్వ వాహనాల్లో పంపారన్నది సిట్ ఆరోపణ. దీంతో తండ్రితో పాటు తనయుడికి కూడా లిక్కర్ కేసు నిందితుడిగా సిట్ చేర్చింది. కొంతకాలం చెవిరెడ్డి మోహన్ రెడ్డి ముందస్తు బెయిల్ మీద ఉంటూ వచ్చారు. అయితే ఇటీవల ఏపీ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ని కొట్టేశారు. దీంతో ఆయన సుప్రీంకోర్టుకు ఆశ్రయించారు. సిట్ తరఫున ముకుల్ రోహత్గి, సిద్ధార్థ లూథ్రా, సిద్ధార్థ అగర్వాల్ వాదించారు. చెవిరెడ్డి మోహిత్ ముందస్తు బెయిల్ పిటిషన్ మీద జస్టిస్ విక్రమ్నాథ్ నేతృత్వంలోని ధర్మాసనం విచారించింది. ఇరుపక్షాల వాదనలు విన్న సర్వోన్నత న్యాయస్థానం మోహిత్ రెడ్డి తరఫు న్యాయవాదులతో వాదనలతో ఏకీభవించింది. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేరుతో ఉన్న కారులో డబ్బు పట్టిబడిందనే కారణంతో అన్యాయంగా కేసు పెట్టి అరెస్ట్ చేయాలని చూస్తున్నారనే వాదంతో న్యాయస్థానం ఏకీభవించింది. ఈ మేరకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. దీంతో మోహిత్ రెడ్డికి భారీ ఊరట లభించినట్లయింది. ఆ తర్వాత కేసు విచారణ 4 వారాలకు వాయిదా పడింది. మరోపక్క ఏపీలో నకిలీ మద్యం వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. ఈ విషయం మీద అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. అటు సోషల్ మీడియాలోనూ టీడీపీ వైసీపీ మధ్య ట్వీట్ల వారు నడుస్తోంది. అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో కల్తీ మద్యం ఘటన వెలుగు చూసినప్పటి నుంచి ఈ వ్యవహారం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. ఈ క్రమంలో రీసెంట్గా నకిలీ మద్యం కేసులో కీలక ఘటన చోటు చేసుకుంది. కల్తీ మద్యం కేసులో A1గా ఉన్న విజయవాడకు చెందినటువంటి అద్దేపల్లి జనార్దన్ రావును పోలీసులు అరెస్ట్ చేశారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో జనార్దన్ రావుని ఏపీ ఎక్సైజ్ అధికారులు అదుపులో తీసుకున్నారు. కల్తీ మద్యం కేసు వెలుగు చూసిన తర్వాత అద్దేపల్లి జనార్దన్ రావు ఆఫ్రికాలో ఉన్నట్టు పోలీసులకు సమాచారం వచ్చింది. రీసెంట్గా అద్దేపల్లి జనార్దన్ రావుని దక్షిణాఫ్రికా నుంచి విజయవాడ వస్తున్నాడని ఎక్సైజ్ పోలీసులు సమాచారం వచ్చింది. దీంతో గన్నవరం విమానాశ్రయం చేరుకున్నటువంటి ఆయన ఎక్సైజ్ అధికారులు జనార్దన్ రావుని అక్కడే అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు అద్దేపల్లి జనార్దన్ రావు తన అనుచరుడైన రాజుతో కలిసి అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో కనుగొండ ఆర్చి ప్రాంతంలో కల్తీ మద్యం తయారు చేస్తున్నట్టు పోలీసులు రీసెంట్గా గుర్తించారు. ఒక ఇంటిని అద్దెకు తీసుకుని వీరు నకిలీ మద్యం తయారు చేస్తున్నట్టు గుర్తించారు. కల్తీ మద్యం తయారీ కేంద్రం మీద దాడులు నిర్వహించారు. ఈ సోదాల్లో సుమారు 1.5 కోట్ల విలువైన నకిలీ మద్యం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం కాగా టీడీపీకి చెందిన ఒక నేత మీద కూడా ఆరోపణలు వచ్చాయి. దీంతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆయన మీద చర్యలు కూడా తీసుకుంది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా విజయవాడ సమీపంలోని ఇబ్రహీంపట్నంలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భారీగా నకిలీ మద్యం గుర్తించారు. మొలకల చెరువులో తయారు చేసిన మద్యాన్ని ఇబ్రహీంపట్నంలో ప్రాసెసింగ్ చేస్తున్నట్టు గుర్తించారు. ఈ మద్యాన్ని స్వాధీనం చేసుకున్న అధికారులు అద్దేపల్లి జనార్దన్ రావు సోదరుడు జగన్మోహన్ రావును అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో తాజాగా జనార్దన్ రావుని సైతం ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేశారు. మరోవైపు ఇబ్రహీంపట్నంలోని ఏఎన్ఆర్ బార్ వద్ద నకిలీ మద్యం తయారు చేస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. ఇక్కడే తయారీ కేంద్రాన్ని ప్రారంభించి కల్తీ మద్యం విక్రయాలు కూడా ఇక్కడే చేస్తున్నట్టు గుర్తించారు. వివిధ రకాల మద్యం బ్రాండ్లు ఒరిజినల్ లేబుల్తో నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నట్టు, ఈ కల్తీ మద్యాన్ని వేల కొద్ది క్వార్టర్ బాటిల్లో నింపి అమ్ముతున్నట్టు ఎక్సైజ్ పోలీసులు నిర్ధారించుకున్నారు.
ఒరిజినల్ బ్రాండ్స్కి ఏమాత్రం తీసిపోని రీతిలో నకిలీ మద్యం తయారు చేయడం పోలీసులను విస్మయపరిచింది. కల్తీ మద్యాన్ని తయారు చేసి ఇక్కడి నుంచి లిక్కర్ షాపులకి, బెల్ట్ షాపులకి తరలించినట్లు పోలీసుల యొక్క దర్యాప్తులో తేలింది.